Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేట్టున్నాం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున మూడు నాలుగు గంటలకి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఇక్కడ స్క్రీన్ మీద మీకు కనిపించే పొట్టేలు వచ్చేసి నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు అనమాట. వీటి ధరలు ఈరోజు ఎలా ఉన్నాయి, మార్కెట్ ఎలా ఉందనేసి అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో దానికంటే ముందుగా డీటెయిల్స్ మొత్తం చెప్తాను ఈ వీడియోలో. దానికంటే ముందుగా ఆర్కే షీప్ ఫారం అన్న పేరుతోటి మన ఛానల్లో ఒకటి ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది. దాన్ని ఒకసారి చెక్ చేయండి, ఆర్కే షీప్ ఫామ్ అనేసి. దాంట్లో నేను ఒక వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. ఆ వీడియో పబ్లిష్ అవ్వక ముందే దానికి కాంట్రవర్సీగా అయిపోయే అవకాశం ఉంది. అది అలాంటి సబ్జెక్ట్ మీద మాట్లాడాను. నిన్న ఒక ఫోన్ కాల్ వచ్చింది నాకు, దాంట్లో ఆయన చెప్పిన విషయాలు వింటే నాకు చాలా ఇదిగా అనిపించింది. సో మంచి మంచి సబ్జెక్ట్ తోటి ఆ వీడియోలో వస్తాయి ఆ ఛానల్లో వీడియోస్. ఎందుకంటే మనకు ఇప్పుడు ALIKHANKRK అనేది ఒకటే ఉంది, దీనికి బ్యాకప్గా సపోర్ట్గా వేరే ఛానల్ లేదు. అలాగే నేను ఇది వదిలేసి వేరే పని చేసుకోవాలంటే యూట్యూబ్లో డబ్బులు సంపాదించేటివి చాలా ఉన్నాయి. కాకపోతే ఈ పని చేసిన తర్వాత కిక్ అనేది ఉంది కదా, మనం సబ్స్క్రైబర్స్ తోటి మాట్లాడినప్పుడు, ఫామ్ విజిట్ చేసినప్పుడు, ఇక్కడికి వచ్చినప్పుడు ఇలాగా ఇది ఇచ్చే సంతోషం వేరే ఛా ఛానల్ చేసి మరి వేరే పని చేయవచ్చు, అక్కడ డబ్బులు వస్తాయి కానీ ఈ సంతోషం అనేది రావటం లేదు. అందుకనేసి ఈ గొర్రెల మీదే మళ్ళా ఆర్కే షీప్ ఫామ్ అన్న పేరుతోటి ఛానల్ ఉంది. అది పాత ఛానలే, ఇరవై వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానలే. దానికి పేరు మార్చి వేరే వేరే వీడియోస్ తీస్తున్నాను అనమాట. అవి దాంట్లో కాన్సెప్ట్ ఎలా ఉంటుందంటే, ఏ పిల్ల కొంటే బాగుంటుంది, వాటికి ఎన్ని రోజులు పెంచాలా, ఒక పిల్ల బరువు ఎంత వస్తుంది, దానాలు ఎంత వేయాలా, గడ్డి రకాలు ఏం నాటుకోవాలా, ఇలాగా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అలాంటి వీడియోస్ చేస్తాను. మొదటి వీడియోలోనే కొంతమంది డాక్టర్ల గురించి, కొంతమంది నాలాగా యూట్యూబర్ల గురించి ఒక మాట చెప్పాను. ఆ మాట నిన్న రాత్రి నాకు ఒక ఫోన్ వచ్చింది. ఆ ఫోన్లో అదే సబ్జెక్ట్ మీద ఆయన మాట్లాడారు. ఆయన మాటలు విన్న తర్వాత నాకు ఆ వీడియో పెద్ద కాంట్రవర్సీగా అవుతుంది అనేసి అనిపిస్తుంది. సో ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇకపోతే ఈరోజు సంత గురించి మాట్లాడుకుందాం. ఈ సంత వచ్చేసి గూడూరు రైల్వే స్టేషన్ నుంచి, బస్ స్టాండ్ నుంచి ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అలాగే ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున మూడు నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఈ సంతలో ఈ రోజు కూడా ఒక గొడవ జరిగింది. అక్కడ బండి పైన పెద్ద ఆయన అక్కడ నిలబడుకున్న వాళ్ళ ఆ బండికి రెండు బళ్ళు కొని ఉన్నారు కర్నూలు వాళ్ళు వచ్చేసి. ఇక్కడ ఒక యాభై పిల్లలు ఉన్నాయి. ఈ యాభై పిల్లలు కొంటే సపోజ్ మాటకి ఒక ఐదు లక్షలు అయింది అనుకుందాం. ఈ ఐదు లక్షలకి బయట నుంచి వచ్చే వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇడుపు అడుగుతున్నారనమాట. ఈ సంతలో ఇడుపు అన్న మాటగా అర్థమే తెలియదు. సో లక్ష రూపాయలకి వెయ్యి రూపాయలైనా మేము పట్టుకొని ఇస్తామనేసి వాళ్ళు అంటున్నారు. ఇక్కడ పైసా కూడా ఇవ్వమనేసి మన వాళ్ళు అంటున్నారు. ఇలాగా గొడవలు పడినాయి అన్నమాట ఈరోజు. ఇక్కడ ఇడుపు అన్న మాట తెలియదండి, ఇక్కడ ఏం ఇవ్వరు రిటర్న్ మీకు. అలాగే జీవం ఇక్కడ కొన్న తర్వాత ఒక జీవానికి వచ్చేసి యాభై రూపాయలు గేట్ ఫీజు కట్టాలా.
బండి ఇక్కడి నుంచి బయటికి పోవాలంటే ఒక్కొక్క పిల్లకి యాభై రూపాయలు మనం గవర్నమెంట్కి ఈ మార్కెట్ వాళ్ళకి కట్టాలా. రెండోది వచ్చేసి బండి బాడగలు ఏవైతే ఉన్నాయో బళ్ళు ఇక్కడ ఆల్మోస్ట్ అలాగే ఉంటాయి. ఒక వంద కిలోమీటర్లకి నాలుగు వేలు చొప్పున బండి బాడుగ అవుతుంది. అంటే కిలోమీటర్కి ఇరవై రూపాయలు. ఐదు వందల కిలోమీటర్లు వచ్చిందంటే వెయ్యి కిలోమీటర్లు ప్లస్ ఇంటూ ఇరవై రూపాయలు. టోల్ గేట్లు, పీసీ ఖర్చులు మీవి వస్తాయి. ఇవి మార్కెట్ గురించి చెప్పుకోవాలనుకుంటే. ఇంకా పొట్టెల పిల్లల ధరల విషయానికి వెళదాం. సో ఇక్కడ ఈరోజు మార్కెట్ చాలా బాగా అమ్ముకునే వాళ్లకు చాలా బాగుందనేసి చెప్పుకోవాలా. కొనే వాళ్ళకు రేట్లు అదిరిపోతున్నాయి ఈరోజు. అమ్ముకునే వాళ్ళకు చాలా బాగుంది మార్కెట్. ఒకవేళ మీ దగ్గర పిల్లలు ఉండి ఉంటే ఈ రోజు కనుక తెచ్చి ఉంటే చాలా మంచి ధరలకు అనేటివి అమ్ముడుపోయినాయి. కొనే వాళ్లకు దిమ్మ తిరుగుతుంది అట్టే. సో సింపుల్గా ఆల్రెడీ అమ్ముడుపోయినాయి, రెండు బళ్ళు అక్కడికి వెళ్ళిపోయినాయి, చాలా బళ్ళు వెళ్ళిపోయినాయి. వస్తువు కూడా పెద్దగా రాలేదు మార్కెట్లోకి, వస్తువు కూడా పెద్దగా రాలేదు. సో నేను చూసిన ఒక మూడు బ్యాచ్లు నాకు నచ్చాయి. నేను పదహారు అనుకుంటే అది పదిహేడు వేలకు పదిహేడు వేల ఐదు వందలకు అమ్ముడుపోయింది ఒక బ్యాచ్. ఒక బ్యాచ్ పదహారు వేల దాకా పెడదాం అనుకుంటే పదహారు వేల ఆరు వందలకు అమ్ముడుపోయింది అది. ఇంకా ఇది ఒక బ్యాచ్ ఉంది, అవతల ఒక బ్యాచ్ ఉంది, దాని కాడ కూడా నిలబడుకుని ఉన్నారు, చూపిస్తాం. స్టార్టింగ్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాను. ఇది యాభై రెండు పిల్లలు ఉన్నాయి. ఇవి నా మూడు నుంచి ఐదు నెలల పిల్లలు ఉన్నాయి దీంట్లో. మూడు నుంచి ఐదు నెలల పిల్లలు, three to five months age. ఇవి ఒక బ్యాచ్ ఉంది, యాభై రెండు పిల్లలు. సో దీని ధర వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు చెప్పినారండి జత. రెండు పిల్లలు వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు ఉంటాయి. సో వీటిలో లైవ్ వెయిట్ విషయానికి వస్తే ఒక్కొక్క పిల్ల ఇదిగో ఇవి పద్దెనిమిది కేజీల దాకా ఉంటుంది ఇది. సో అలాగా యావరేజ్ మీద ఒక పదిహేను కేజీల లైవ్ వెయిట్ అనేది ఉంటుంది. పదిహేడు వేల ఐదు వందలు ఏమో బేరం చెప్పినారు. నేను స్టార్టింగ్ పదమూడు లోపల అన్నాను, పదమూడు అన్నాను, పదమూడున్నర అన్నాను, పద్నాలుగు అన్నాను, పద్నాలుగున్నర అన్నాను, పదిహేను వేల దాకా వెళ్ళాను. పదహైదు వేల ఐదు వందలకి పైసా తగ్గితే ఇవ్వనని చెప్పి నిలబడిపోయినారు వీళ్ళు. సో ఈ batch fifteen thousand five hundred pay last price दे तुम बोल के बता रहे, वरना नहीं बोल के ख़त्म कर देगा ये. పదిహేను వేల ఐదు వందలు లాస్ట్కి అయితే ఇస్తాను, లేదంటే ఇవ్వనని చెప్పేస్తున్నారు. యాభై రెండు పిల్లలు, పదిహేను కేజీల యావరేజ్ లైవ్ వెయిట్లో ఈ పిల్ల ఉంటుంది. ఈరోజు అమ్మకాలు మాత్రం చాలా బాగా ధరలు అమ్మినాయి. ఇది పెద్ద పిల్లలు ఇవి బ్యాచ్ వచ్చేటప్పటికి. సో ఇరవై ఆరు వేలు అనేది బేరం చెప్పినారు దీంట్లో. పెద్ద పొట్టెలు ఇలాంటివే ఎక్కువ వస్తున్నాయి. ఇంకో విషయం కూడా చెప్తాను, ఈ కట్ట అయిపోయిన తర్వాత ఇంకో విషయం చెప్తాను. ఇరవై ఆరు వేలు ఏమో బేరం చెప్పారు పొద్దున. ఇప్పుడు ఏం చెప్తున్నారో విందాం. అక్కడ ఏదో బేరం జరుగుతుంది. మొత్తం డెబ్బై చిల్లరేమో పిల్లలు ఉన్నాయి ఇవి. సరే, ఇది మనకు సెట్ కాదు పొద్దునే. ఇది ఇరవై ఐదు వేల ఐదు వందలు పొద్దున చెప్పారు మనకు మొత్తం కట్ట కట్ట మీద. ఇప్పుడు ముప్పై పిల్లలు అడుగుతా ఉంటే ముప్పై వేలు అంటున్నారు. సో ఈ బ్యాచ్ సెట్ కాదు. సో ఇంకొక విషయం ఏంటంటే నేను ఇందాక చెప్తానని చెప్పింది, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సీజన్ మారుతా ఉందన్నమాట. ఈ టైం అంటే చిన్న పిల్లలు ఐదు నెలలు ఆరు నెలల పిల్లలు అవన్నీ పోయేసి ఇప్పుడు ఏడు ఎనిమిది నెలల పిల్లలు ఎక్కువ వస్తూ ఉండేది కదా, అవన్నీ పోయి ఇప్పుడు మళ్ళీ మూడు నెలలు నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు వస్తాయి సంతకి. ఈ మధ్యలో గ్యాప్ ఉంది చూసారా, ఇదన్నమాట. ఇది అంటే చిన్న పిల్ల సరిగ్గా రాదు, పెద్ద పిల్ల సరిగ్గా రాదు మార్కెట్కి. ఈ పెద్ద పిల్లలన్నీ పోతే అప్పుడు మళ్ళా మనకు మార్కెట్లో ఇలాంటి పిల్లలు ఎక్కువ కనిపిస్తాయి. అప్పుడు ఈ మధ్యలో ఉన్నాయి కదా రెండు పిల్లలు, ఇలాంటి పిల్లలు ఎక్కువ కనిపిస్తాయి. దానికి ఇంకా టైం ఉంది, ఈ నెల పోవాలా. సో ఈ బ్యాచ్ వచ్చేసి ఇరవై ఐదు వేల ఐదు వందలు చెప్పినారు. నేను ఇందాక అన్నాను కదా నాకు మూడు బ్యాచ్లు నచ్చాయి సంతలో మొత్తం అనేసి, దాంట్లో ఇది ఒకటి అనమాట. ఒకటైతే అమ్ముడుపోయింది, ఇంకొకటి అక్కడ ఆగి ఉంది. సో ఇది ఒకటి ఉంది ఫైనల్గా. ఈ మూడు మూడు బ్యాచ్ల మీద ఇది ఇరవై ఒక్క వేల ఐదు వందలు చెప్పినారు. ఈ దీనికి కూడా రెండు రకాలుగా జరిగిపోయింది ఈరోజు. సో అటు ఇటు పక్క బేరం జరుగుతుంది కాబట్టి అటు పక్కకు వెళ్ళి మాట్లాడతాను నేను. లైవ్ వెయిట్ ఎంత ఉంది ఏంది అనేది మొత్తం చెప్తాను నేను మీకు. సో ఇది మొత్తం లైవ్ వెయిట్ ఒకే ఏజ్లో ఉన్నాయన్నమాట. అంటే పిల్లలన్నీ ఒకే బరువుతోటి ఉన్నాయి. ఒక నాలుగు ఐదు ప్రతి కట్టలో ఉంటాయి, కొద్దిగా అటు ఇటు ఉన్నాయి ఒక నాలుగు పిల్లలు. సో మొత్తం ఒకే ఏజ్లో ఉండడం వల్ల ఇరవై ఒక్క వేల ఫస్ట్ ఇరవై వేల ఐదు వందలు బేరం చెప్పారు నాకు. అంటే పొద్దున్నే ఐదు గంటలకి నాలుగున్నరకి ఆ టైంలో, ఐదు గంటలు ఐదున్నర టైంలో ఇరవై వేల ఐదు వందలు అన్నారు. పద్దెనిమిది వేల ఎనిమిది వందలకి పద్దెనిమిది వేల ఐదు వందలకి ఇచ్చేస్తానన్నారు పొద్దున. సో మార్కెట్ ఇక్కడ ఈరోజు ఏమైందంటే త్వరగా త్వరగా అమ్ముడిపోయినాయి. అమ్ముడిపోయేటప్పటికి ఇంక మిగిలి ఉండేది ఇదే బ్యాచ్. దీని తర్వాత ఇంక అన్ని పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఇరవై ఒక్క వేల ఐదు వందలు బేరం చెప్తున్నారు, పంతొమ్మిది వేల ఐదు వందలకి ఇస్తానంటున్నారు. అంటే వెయ్యి రూపాయలు బేరం పైకి పెరిగిపోయిందన్నమాట ఇది. సో ఉదయం చెప్పిన ప్రైస్ ఒకటి, ఇప్పుడు ఏడు ఆరు చిల్లర అవుతుంది టైం, ఇప్పుడు ఆరున్నర అయింది టైం. సో ఐదు గంటలకి ఆ టైంలో చెప్పిన దానికి ఇప్పుడు చెప్పేదానికి ఒక వెయ్యి రూపాయలు పెరిగిపోయింది అనమాట. రోజు ఇలా జరగదు, ఈ రోజు సిచ్యువేషన్ని బట్టి ఇలా జరుగుతుంది. పద్దెనిమిది వేల ఐదు వందలకి ఇస్తానన్న పిల్ల ఇప్పుడు పంతొమ్మిది వేల ఐదు వందల మీద ఆగిపోయినారు. సో సిచ్యువేషన్ డిమాండ్ చేస్తుంది అనమాట. మార్కెట్లో ఇలాంటి పిల్ల ఇంకా లేదు. ఉంటే దీనికంటే చిన్న పిల్లలు ఉన్నాయి, మూడు నెలలు అలాంటి పిల్లలు, లేదంటే దీనికంటే పెద్ద పిల్లలు ఉన్నాయి, ఏడు నెలలు ఎనిమిది నెలలు అలాంటి పెద్ద పిల్లలు ఉన్నాయి. సో అవి ఇరవై వేలు దాటుతున్నాయి, ఇవి పంతొమ్మిది వేలు దాకా పంతొమ్మిదిన్నర దాకా వచ్చి ఆగిపోయినాడు ఆయన. ఇదిగో ఇలాంటి పిల్లలు వస్తున్నాయన్నమాట సంతలో ఎక్కువగా. ఇది కూడా నూట నాలుగు బ్యాచ్ ఉంది, ఇక్కడి నుంచి ఆ చివరి దాకా నూట నాలుగు బ్యాచ్ ఉంది ఇది. సో ఇవి వచ్చేసి అరవై నాలుగు పిల్లలు. ఈ ఇటు పక్క ఉండే పిల్లలు అరవై నాలుగు, అటు పక్క ఉండేది ఒక నలభై ఉన్నాయి. నూట నాలుగు బ్యాచ్ ఒకే బ్యాచ్. సో దీనికి ధర అడిగేసినా దానికి ధర అడిగి ఉన్నా. సో వాళ్ళు చెప్పిండే ధరలు వచ్చేసి, వెళ్ళి టిఫిన్ చేయండి వస్తాను. ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి ఏంటంటే ఇరవై మూడు వేలు అనేది బేరం చెప్పిన్నారు. ఇది బేరాలు చేసే అవకాశాలు ఉన్నాయి. నేను కూడా అడిగినాను, ఎంత అడిగాను చెప్తాను. అవతల ఉండే బ్యాచ్ దాని దగ్గరికి వెళ్ళి చెప్తాను, దాని ధర కూడా చెప్పినారు. సో ఈ బ్యాచ్లో మూడు తాళ్లలో నాలుగైదు పిల్లలు కనిపించాయి నాకు. ఆ నాలుగైదు పిల్లలు ఒక ఇరవై లోపల లైవ్ వెయిట్ ఉంటాయి. మిగతా పిల్లలన్నీ ఇరవై పైనే ఉంటాయి, అంటే ఇరవై ఐదు ఆ రేంజ్ దాకా ఉన్నాయి. ఈ వెనకాల రెండు తాళ్ళు ఒక ఇరవై ఐదు కేజీలు అలా ఉంటాయి. పిల్ల పెద్దది కనిపించకపోయినా కానీ కండ ఉంది పిల్లకి వచ్చేసి, అలా ఉన్నాయన్నమాట పిల్లలు, కండ మీద ఉన్నాయి ఇవి. సో ఆ రకంగా ఒక ఐదు పిల్లలే తక్కువ ఉన్నాయి. యావరేజ్ మీద ఇరవై కేజీలు దాటేస్తుంది ఇది, ఇరవై రెండు కేజీలు అట్లా దాటుతుంది. ఇరవై మూడు వేలు అనేది బేరం చెప్పినారు. వాళ్ళు ఆగి ఉండే ప్రైస్ వచ్చేసి ఇరవై రెండున్నరకి అయితే ఫైనల్గా ఇస్తాను, ఇరవై రెండున్నర అయితే నువ్వు రా కట్టకాడికి, లేదంటే రాబాక అనేసి నన్ను నెట్టేసి తోసేస్తున్నారనమాట. పక్కకు పంపించడం కాదు, అంటే నేను అలా అడిగాను ధర దీనికి, నువ్వు రావాక మా కట్ట దగ్గరికి వెళ్ళిపో అనేసి నన్ను తోసేస్తున్నారు పక్కకి. ఇరవై మూడు వేలు చెప్పి ఇరవై రెండున్నరకి అయితే ఫైనల్గా ఇస్తాను అనేసి చెప్పినారు. అరవై నాలుగు పిల్లలు, ఒక ఐదు పిల్లలే సన్నాలు కనిపిస్తున్నాయి, మిగతా పిల్లలన్నీ ఇరవై కేజీలు దాటుతాయి. మనం వచ్చేసి పదహారు వేలకు అడిగాం. తర్వాత ఏంటంటే పంతొమ్మిది వేల ఇరవై వేలకు లోపల ఏదైనా ఉంటే బేరం చెప్పు, మొత్తం ఎత్తుకుంటాం అనేసి చెప్పినాం. అలాగే ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి ఇరవై ఐదు వేలు చెప్పినారు బ్యాచ్ ధర వచ్చేసి. కట్ట కట్ట నలభై పిల్లలు వచ్చేసి ఇవి ఇరవై ఐదు వేలు అనేది బేరం చెప్పినారు. ఇవి ముప్పై కేజీలు దాకుంటాయి. ఈ బ్యాచ్లో ఎలా ఉన్నాయంటే పిల్ల పెద్దది లేదు, కండ మీద ఉంది పిల్ల, అందుకనేసి మీకు కనిపించకపోవచ్చు లైవ్ వెయిట్ ఎంత ఉందనేది. సో ఇది దగ్గర దగ్గర వెళ్తాయి, ఇవి ముప్పై కేజీలు దాకా వెళ్తాయి, ఇరవై ఎనిమిది ముప్పై. దాంట్లో కూడా ఒకటి కనిపిస్తుంది, అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, ఒకటి రెండు ఉంటాయి. మిగతా అన్ని ముప్పై కేజీల దాకా టచ్ అవుతాయి ఇవి. Twenty five thousand five hundred ఇస్కా asking price, twenty eight thirty kgs కా లైవ్ వెయిట్ రహతా హై. సో ఇది కూడా చూపించుకుందాం. అన్నగారు పొట్టేలు ఒకటి ఉంది. ఎంత? పదకొండు వేలకి ఇస్తావా? ఓకే, పదకొండు వేలకి ఇస్తారంటున్నారు అన్నగారు. వచ్చింది వచ్చింది. సో ఇది ఇరవై వేల లోపల అయితే కొందాం అనేసి మేము వెయిట్ చేస్తూ ఉన్నాం. సో నా సబ్స్క్రైబర్స్ ఈరోజు ముగ్గురు వచ్చిన్నారు. ఒకరు ఈ యాభై అరవై కొనాలనేసి, ఇంకొకరు ఇప్పుడే టిఫిన్ చేయడానికి వెళ్ళున్నారు, వాళ్ళు ఒక నలభై యాభై కొనాలనేసి వచ్చారు. నేను నాకు అకౌంట్లోకి డబ్బులు పంపించున్నారు, వాళ్ళకు ఒక ఇరవై పంపించాలా, వాళ్ళు ఉన్నారు. తర్వాత హిందూపురం నుంచి వచ్చినారు, ఒక ఎనభై తొంభై దాకా వేస్తారు వాళ్ళు, మన పాత సబ్స్క్రైబర్సే. ఇంతమంది వచ్చినా కానీ ఇక్కడ ధరలు ఈరోజు బాగలేదని చెప్పి ఆపి పెట్టేస్తున్నా. ధరలు ఉంటేనే కొనిస్తాను, లేదంటే వెనక్కి పంపించేస్తా. ఈ బ్యాచ్ కూడా నేను అనుకున్నట్టుగా ఇరవై వేల లోపల వస్తే కొనిస్తాను, లేదంటే బయటికి పంపించేస్తాను. సో వచ్చారు కొనిచ్చేయాలన్న కాన్సెప్ట్ అయితే ఉండదు. ఆ రోజు ధరను బట్టి మార్కెట్ని బట్టి కొనివ్వాలా. ఈ రోజు నా అంచనా ప్రకారం మార్కెట్ చాలా పైకుంది, చాలా ధరలు ఉన్నాయన్నమాట. సో ఇవి పెద్ద కట్టలు, ఈ నాలుగు ఐదు కట్టలు చూపిస్తేనే మనకు పదకొండు నిమిషాలు వీడియో వచ్చింది. అంటే సబ్జెక్ట్ ఈరోజు మాట్లాడాలి కాబట్టి. సో ఇంకా ఈ చిన్న పిల్లలు, ఇలాంటి పిల్లలు వస్తాయి ఇంకా సంతలో, వీటి మీద కొద్ది పెద్ద పిల్లలే వస్తాయి. ఈ ఇక్కడ ఉండే ఏ బ్యాచ్ని టచ్ చేసినా కానీ పది పదిహేను అలాగున్నాయి పిల్లలు. ఏ బ్యాచ్ని టచ్ చేసినా పదిహేను వేలు పదహారు వేలు అట్లా చెప్తున్నారు, పైకి చెప్తున్నారు బేరాలు. బేరం చేసుకునే అవకాశం అయితే ఉంటుంది, కానీ టచ్ చేస్తే పదహారు వేలు పదిహేను వేలు అంటున్నారు. సో మనకు కావాల్సినట్టుగా ఒక ఇరవై పిల్లలు కావాలా, ఆ ఇరవై పిల్లలు దొరకటం లేదు ఈరోజు. సో ఈ పిల్లలన్నీ ఏంటంటే ఒక మూడు నెలల వయసు ఉంటాయి ఇవి, త్రీ మంత్స్ ఏజ్ అనేటివి ఉంటాయి పిల్లలు వచ్చేటప్పటికి. బేరం వచ్చేటప్పటికి అలాగే పైకి చెప్తున్నారు. ఏమవుతుంది ఫైనల్ అనేది చూడాలి. ఏదైనా అమ్ముడు పోతా ఉంటే చెప్తా ఉంటాను. అవునా స్వామిని చూస్తారులే, రెండు ఒకే తాడా, అది సపరేట్ అది సపరేట్ అదే కదా. దేన్ని టచ్ చేసినా పదహారు వేలు అంటున్నారు బ్యాచ్. సో ఇక్కడ ఏదో బ్యాచ్ ఉంది, ఇది నేను చూడలేదు ఇందాక నుంచి. ఎవరిది ఇది, కొని పెట్టున్నారా అమ్ముతున్నారా ఎవరిదో ఇది, ఎవరు లేరు ఇక్కడ. కొన్నారా?
మీవేనా? ఏం చెప్పినారనా సార్ వాళ్ళదా? ఇవి వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నారు. రెండు నెలల పిల్లలు ఉంటాయి ఇవి. థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది మీకు మారిపోతూ ఉంటాయి. ఇలాంటి దీనికంటే కొద్ది పెద్ద పిల్లలే ఎక్కువ వస్తాయి సంతలో. ఇంకా thirteen thousand five hundred asking price, పదమూడు వేల ఐదు వందలు. సో ఇలాంటి ఐదు పది కట్టలకి ఏం అడగాల బేరం? అక్కడ ఏదో రంగు వేస్తున్నారు, దానికి అడుగుదాం. సో ఇక్కడ ఏదో రంగు వేసి అమ్మినట్టున్నారు. ఇది కూడా అమ్ముడిపోయినాయా? ఎంత కొన్నారు బాబాయ్? పద్నాలుగు వేల ఎనిమిది వందలు. పర్వాలేదు, బాగానే కొన్నారు. ఈరోజు మీకు రేట్ బాగానే పడింది. పద్నాలుగు వేల ఎనిమిది వందలు అంట. పర్వాలేదు ఈ ధర. అంటే ఇప్పుడు దాకా చూసిన వాటి అన్నిటితోటి పోల్చుకుంటే ధర బాగుంది ఇది. పద్నాలుగు వేల ఎనిమిది వందలు అంటే అన్నగారు కొని ఉన్నారంట. సో ఇది పచ్చ బులుగు రంగు వేసేస్తున్నారు. ఇది మీదేనా? ఎంతకైనాయా? అయిపోయినాయా? ఎంతగా? పద్దెనిమిది వేల జత అమ్మేస్తున్నారంట. ఇది ఎయిటీన్ థౌజండ్, పద్దెనిమిది వేల మీద అమ్మి ఉన్నాడంట. ఈ పిల్లలు వచ్చేసి ఎయిటీన్ థౌజండ్ అయిపోయి. లైవ్ వెయిట్ అంతే ఉంటుంది, పదహారు పదిహేడు పద్దెనిమిది లోపలే ఉంటాయి ఇవి. ఇవి అమ్ముడుపోయినాయంట పద్దెనిమిది వేలకి. అవతల కూడా ఒక కట్టాకు రంగులేసి ఎత్తుతా ఉన్నారు. ఎయిటీన్ థౌజండ్ ప్రైస్ ఉండేసా. సో ఈ కట్ట వచ్చేటప్పటికి పిల్లలన్నీ ఒకే వెయిట్లో ఉన్నాయండి, ఒకే తాడు ఉంది. అంటే ఇది మూడు తాళ్ళు ఉండేటివి, రెండు తాళ్ళు అమ్ముడుపోయినాయి. ఈ తాడు వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి బేరం చెప్తున్నారు. బ్యా జీవం అయితే ఇరవై కేజీల పైన ఉంటుంది, ఇరవై నాలుగు కూడా ఉంటుంది, ఇరవై ఐదు కూడా ఉంటుంది. ఇదిగో ఈ మూడు ఉన్నాయి కదా, ఇవి ఇరవై కేజీలు అలా ఉంటాయి, ఇవి లోపలే ఉంటాయి కొద్దిగా. సో బేరం వచ్చేసి ఇరవై ఒక్కన్నర ఇరవై ఒక్క వేలు చెప్పేసి ఇరవై వేలకు అడుగు నిలబడిపోయి ఉన్నారు. వేరే వాళ్ళు వచ్చేసి పదిహేడు వేలకు ఏమో అడుగుతున్నారు. నేను అడుగుదాంలే అంటే వాళ్ళు ముగ్గురు ఉన్నారు ఇక్కడ, ఏం బేరం అడగాల, వాళ్ళు అడిగి వెళ్ళిపోయిన తర్వాత అడుగుదాం మనం. So twenty one thousand asking price ఇది. వేరే వాళ్ళు అడుగుతున్నారు. పిల్ల బాగానే ఉంది, ఎంతవరకు వెళ్తుందో చూద్దాం. సో మనం వెళ్ళేసి దాన్ని అడుగుదాం, ఇంకా అది వస్తే ఏదైనా నీట్గా కొందాం, లేదంటే వెయిట్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఈ బండి వచ్చేసి విజయవాడకు వెళ్తుంది అనమాట. విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో. సో మన సబ్స్క్రైబర్ రాలేదు, ఆయన ఇరవై పిల్లలు కావాలన్నారు. ఆయనకు ఎంత ధరలో కావాలనేసి ముందుగానే చెప్పేసి ఎన్ని పిల్లలు కావాలనేసి చెప్పి డబ్బులు పంపించేస్తున్నారు అనమాట. బుధవారం రోజు ఆయన మొత్తం డబ్బులు అకౌంట్లో పంపించేశారు. నిన్న క్యాష్ చేసుకునేసి ఈరోజు ఈ పిల్ల కొన్నాం. ఈ పిల్ల కొనడానికి తల ప్రాణం తోకొచ్చింది ఈరోజు మాత్రం. అయితే స్టార్టింగ్లో పద్దెనిమిది వేలు చేతిలో పెడితే ఇవ్వలేదు ఈ పిల్లని. ప్రస్తుతానికి ఇప్పుడు తొమ్మిది పదిన్నర అయింది టైం. పదహారు వేలకి ఈ పిల్ల కొన్నాం, జత పిల్లలు. అంటే యాభై పిల్లలు పద్దెనిమిది వేలకి ఇవ్వని వ్యక్తి ఇరవై పిల్లలు పదహారు వేలకు కొని పంపించేస్తున్నాం. పైన పిల్లలు వేసుకుని ఉన్నాం, కింద వచ్చేటప్పటికి Tmr వేసుకోవాలి. ఇక్కడ నుంచి Tmr ఫ్యాక్టరీకి వెళ్ళి అక్కడ Tmr వేసుకుని పోవాలా. సో పేమెంట్ అయితే వాళ్ళు చేసేసారు. ఇక్కడ నుంచి ఏంటంటే ఇరవై జీవాలకు వచ్చేసి మన హరి అన్న మీకు రెగ్యులర్గా కనిపిస్తూ ఉంటారు, తిరుపతిలో కూడా కనిపిస్తూ ఉంటారు ఆయన. పర్వాలేదు పర్వాలేదు
సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ నెంబర్ వన్ ఛానల్ రెండు అలీఖానే. మిగతా అంతా చిన్న చిన్న వాళ్ళంతా వచ్చారు. ఓకే ఫ్రెండ్స్,
సంతోషం అన్న. సో ఇరవై పిల్లలు పేమెంట్ అయిపోయింది. మా ఎనిమిది వేలు లెక్కన ఒక్కొక్క పిల్ల ఆయన డబ్బులు ముందుగానే పంపించేస్తున్నారు. బండికి పదివేలు అడ్వాన్స్ పంపిస్తున్నారు, మిగతాది అక్కడ వెళ్ళి నాకు ఇస్తారు ఆయన. అలాగే ఈ టీఎంఆర్కి దానా ఖర్చు ఏదైతే ఉందో ఒకటిన్నర టన్ను అంటే టన్ను పదహారు వేలు పడుతుంది. సో దానికి సంబంధించిన బిల్ కూడా రెడీ చేసేస్తున్నాం. జస్ట్ అక్కడికి బండి వెళ్ళిన తర్వాత ఒకసారి కాటా చూసుకుని అమౌంట్ పే చేయడం అనమాట. సో అన్నగారు అయితే రాలేదు. ఇట్రా మాధవ్ అన్న. సో మాధవ్ అన్న ఈ పిల్లలన్నీ బండికి ఎత్తాడనమాట బరువు లెక్క ప్రకారం. మీ అందాజు ఎంత ఉంటుంది అన్న బరువు?
ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీలు.
ఇరవై ఇరవై ఐదు కేజీల లోపల ఒక పిల్ల ఉంటుంది అనేసి అన్న చెప్తున్నారు. పదహారు వేల మీద జత కొని ఉన్నాం. మిగిలిన పిల్లలు ఉన్నాయి. అలాగే ఇక్కడ కొన్ని పిల్లలు ఉన్నాయి. ఆ పిల్లలు కూడా అన్న బయటకు వెళ్ళిపోయారు. వాళ్లకు ఇదే రకంగా మాట్లాడి ఇప్పుడు బండికి పంపించాలా. ఒక ఏడు వందల రూపాయలు బేరం తేడాలో ఉంది అది. సో దాని గురించి మళ్ళీ మాట్లాడదాం. ప్రస్తుతానికైతే ఈ ఇరవై పిల్లలు అన్న రాలేదు, డబ్బులు పంపించినా బండికి పంపించేస్తున్నాం. అదిగో అవతల ఉండే బండి కూడా అదే రూట్కి వెళ్తుంది.
అది మనకు తిరుమల ద్వారక
ద్వారక తిరుమలకే, ద్వార తిరుమల ద్వారక ద్వారక తిరుమలకి వెళ్తుంది ఆ బండి.
అది ఏదో
దాన్ని కూడా మాట్లాడతాము. సో ట్రాన్స్పోర్ట్ గురించి అయితే మాత్రం మీకు ఈ నెంబర్ ఏదైతే కనిపిస్తుందో ఈ నెంబర్కి మీరు ట్రాన్స్పోర్ట్ గురించి కాల్ చేయండి. ఎప్పుడైనా నేను కాల్ చేయకపోతే ఈ నెంబర్ కాల్ చేయండి. ఇక్కడ బండి లేఅవుట్ నేను చేసి ఇచ్చాను. ఇక్కడ దారిలో టోల్ గేట్లు కానీ పోలీస్ ఖర్చులు కానీ ఏది వచ్చినా మొత్తం అన్నే పెట్టుకోవాలా. బాడీకి ఎంత అయింది, ఎన్ని కిలోమీటర్లు వస్తుందని అన్న చెప్తాడు మీకు.
మూడు వందల నలభై కిలోమీటర్లు వస్తుందన్న. విజయ నలభై కిలోమీటర్లు విజయవాడ నుంచి పది కిలోమీటర్లు అని చెప్పాడు అన్న కరెక్ట్గా.
మూడు వందల ఇక్కడి నుంచి.
టీసీలు టోల్గేట్లు అంతా మనమే, పద్దెనిమిది వేలు లెక్కన. ఎందుకంటే మళ్ళీ దా టీ ఎమ్మ Tmr వేసుకొని పోవాలి, దానికి ఒక ముప్పై కిలోమీటర్లు వెళ్ళి రావాలి, అరవై కిలోమీటర్లు ఎగస్ట్రా దానికి.
సో ఈ Tmr దానా వేసుకోవాలి కాబట్టి అందువల్ల పద్దెనిమిది వేలు అనేది అవుతుంది, అంత అవ్వదు.
పద్దెనిమిది వేలు లేదనుకుంటే అంత లేదు దానికి, పద్నాలుగు వేలు పదమూడు వేలే. దానికి ముప్పై కిలోమీటర్లు వెళ్ళి రావాలి గట్టుల రోడ్లు, దానివల్ల ఎగస్ట్రా మొత్తం మావే, ఇంకా కస్టమర్కి ఏ సంబంధం లేదు.
మళ్ళీ ఈ పోలీసులు టోల్ గేట్లు అన్నీ మనవే కాబట్టి. సో.